హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? I'm Harika and welcome to my channel City Spice. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే crispy corn. దానికోసం ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకుని two glasses of water and one spoon of salt వేసి వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత స్వీట్ కార్న్ గింజలన్నింటినీ వేసి ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత చల్లారిన sweet corn, one spoon of pepper powder, one spoon of salt and two spoons of cornflour, two spoons of బియ్యపిండి, one spoon of chilli powder and two drops of water వేసి ఆ స్వీట్ కార్న్ అన్నిటిని బాగా కోట్ చేసుకోవాలి. తర్వాత వాటిని పక్కన పెడదాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కోట్ చేసుకున్న స్వీట్ కార్న్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. Guys, while deep frying the sweet corn be careful, ఎందుకంటే స్వీట్ కార్న్ పేలుతుంది కాబట్టి. సో అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ గింజలన్నింటినీ వేసి డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి అందులో ముందుగా కట్ చేసుకున్న chilli and onion and garlic వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ కూడా వేసి మరొకసారి ఫ్రై చేయాలి. అలాగే కొంచెం chilli flakes, chaat masala and onions వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. అంతే, మన క్రిస్పీ కార్న్స్ రెడీ అయిపోయింది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel City Spice. And thank you so much for watching. And comment కూడా చేయడం మర్చిపోకండి. బాయ్.